ఈయనే కదరా అప్పట్లో ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అసెంబ్లీలో బాబు గారిని ముండా ముండా అని కూసిన ఎదవ. ఆ వీడియో చూసినప్పుడల్లా నాకైతే రక్తం మరిగిపోతూ ఉంటుంది. సరే వదిలేయండి. ఈ మధ్యలోనే గంగాధర నెల్లూరు పర్యటనలో ఈయన నిజాయితీ పరుడని బాబు గారు సర్టిఫికేట్ ఇచ్చారని ఆయనే చెప్తున్నాడు కదా. మిగతా వైసీపీ నేతలకు భిన్నంగా ఈయనపై బాబు గారికి ఎటువంటి కక్ష లేదని ఈయనే అంటా ఉన్నాడు. లిక్కర్ స్కామ్లో తను పూర్తిగా సహకరిస్తానంటున్నాడు. చాలా సంతోషకరమైన విషయం. పెద్దిరెడ్డికి అత్యంత సన్నిహితుడు అంటే నమ్మకానికి బ్రాండ్ అంబాసిడర్ అన్నట్లే కానీ కూడా కొంతమంది అంటున్నారు. అయినా పెద్దిరెడ్డి కొడుకు అరెస్ట్ అయినా బయటికి రాలేదంటే, అయినా ఇతను పెద్దిరెడ్డి మనిషి అయినా కూడా ఇరికించాలని చూస్తున్న ఇద్దరు వైసీపీ నేతలు ఎవరబ్బా అనే ఆశ్చర్యానికి పోతే ఎవడు కాదు, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి. ఇంతకు మించి ఇంకెవ్వరు ఉండరు. కానీ ఇతనికి కూడా 75 అంటే చంద్రబాబు నాయుడు వయసుతో మూడేసుకుంటున్నాడు. అసెంబ్లీలో ఏదో ఒకే ఒకసారి రెండు సార్లు తప్పుడు కూతలు కూశాడు, మళ్ళీ లేదు. అంత మాకుతనానికే 75 ఏళ్ళ వయసుని మనం ఆ జైలుకి ఇచ్చి ఎందుకులే అని చెప్పేసి కూటమి ప్రభుత్వ నాయకులు కూడా అనుకుంటా ఉన్నట్టున్నది. మొత్తానికి ఏదేమైనా ఒకసారన్నా పోలీసు విచారణకు హాజరు కావాలి, ఉచ్చబోసుకోవాల్సిందే ఒకసారి రెండు సార్లు అన్నా. ఆ తర్వాతనే వదిలిపెడతారు. కానీ నాకు కూడా ఇతన్ని చూస్తూ ఉంటే జైలుకి పంపించేంత క్యారెక్టరు వర్త్ ఇతనికి లేదనిపిస్తూ ఉంది. ఈ విషయంలో కూటమి కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.